ఉన్న పోలీసుకి తెలుసు.
హ్మ్.
ఇప్పుడు పోలీసులు రెండు పార్టీలకి కార్యకర్తల్లాగా మారిపోయారు.
హ్మ్.
ఫ్యాక్షనిజం, రౌడీయిజం కంట్రోల్ ఎందుకు అయింది అంటే హానెస్ట్ ఆఫీసర్స్, బ్యాలెన్స్డ్ ఆఫీసర్స్ రంగంలోకి రావడం.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు పాతది మళ్ళీ పురివిప్పుతున్నాయి అంటే పార్టీల కార్యకర్తల్లాగా పోలీసులు మారడం వల్ల.
హ్మ్. హ్మ్.
ఇక్కడ నాయకులు మారాలా, పోలీసులు మారాలా, ప్రజలు మారాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ ఇంట్లో నీకు సంబంధం లేనటువంటి గొడవల్లో నీ భర్త వెళ్ళి చావు చేత కొట్టించుకుంటున్నాడు, లేకపోతే తన్నులు తింటున్నాడు, తంతన్నాడు, తన్నులు తింటున్నాడు.
హ్మ్. హ్మ్.
దానివల్ల నీ కుటుంబం కదా వీధుల పాలయ్యేది. నువ్వు నీ భర్తను నిలదీయాలి, నీ బిడ్డ గురించి అడగ అడగాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే కోర్టుల చుట్టూ తిరగాలి రేపు పొద్దున.
హ్మ్.
అంటే నువ్వే నీ భర్త వెళ్ళి గొడవకు పాల్పడితే తన్నులు తింటే హాస్పిటల్ చుట్టూ తిరగాలి, తంతే కోర్టుల చుట్టూ తిరగాలి, జీవితకాలం తిరగాల్సి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
పార్టీ ఏమిస్తుంది? ఆ పార్టీ నాయకుడు ఏమిస్తాడు?
హ్మ్.
బిచ్చం వేయడం అవుతుంది, అంతే కదా.
హ్మ్. హ్మ్.
అయ్యా డబ్బులు మాకు అయిపోయినాయి అయ్యా అంటే నీ మొగుడు సంపాదించినట్టు రేపు పొద్దున్న నీ పార్టీ వాడు పంపిస్తాడు డబ్బులు.
హ్మ్.
ఎన్ని రోజులు పంపిస్తాడు? లాయర్లకు ఖర్చు పెట్టుకోవాలి, మందులకు ఖర్చు పెట్టుకోవాలి, మిగతాదంతా ఖర్చు పెట్టుకోవాలి.
హ్మ్.
జీవితం అతలాకుతలం అయిపోతుంది, సర్వనాశనం అయిపోతుంది.
హ్మ్.
ఆ స్పృహ ప్రజల్లో చైతన్యపరచాల. పోలీసులు ఆ విషయం చెప్పాలి. మీ జీవితాలు నాశనం అవుతాయి, మీ పిల్లల మీద కూడా కేసులు పెట్టబడతాయి, వాళ్ళు కూడా జైలుకి వెళ్తారు, మీ కుటుంబాలు కుటుంబాలు వీధులు పాలవుతాయి, ఆలోచించుకోండి, ఘర్షణలు ఆపండి, మీ వాళ్ళు ఎవరు చేసినా అనేది ప్రతి ఒక్క ఇంటికి కమ్యూనికేట్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఐవీఆర్ఎస్ కాల్స్ చేస్తున్నట్టు అవి చేయాలి election commission.
హ్మ్.
I V R S calls, factionism మీ చుట్టుపక్కల ఎక్కడన్నా కనబడ్డా వెంటనే మాకు ఇంటిమేట్ చేయండి.
హ్మ్. హ్మ్.
అలాగే మీ వాళ్ళని అట్లా పార్టిసిపేట్ చేయకుండా చూడండి, చేస్తే తప్పని పట్టుకోండి. మీ బతుకులు మీ కుటుంబాల బ్రతుకులు జీవితకాలం కోర్టుల చుట్టూ ఆసుపత్రుల చుట్టూ తిరగకుండా చూసుకోండి, ప్రాణాలు కాపాడుకోండి అని చెప్పి వాళ్ళని కమ్యూనికేట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
లేడీస్కి ఎక్కువ చైతన్య.